మొన్నటి దినంన ప్రొద్దుటూరు మున్సిపల్ అత్యవసర సమావేశం నిర్వహించినారు చైర్మన్ గారి అధ్యక్షతన. ఆ రోజు మా కౌన్సిల్ సభ్యులము, మా చైర్మన్ గారు అందరము కలిసి కమిషనర్ గారిని ప్రశ్నించినాం. చైర్మన్ గారి ఫోను పది రోజుల నుంచి మీరు ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, చైర్మన్ మీకు ఫోన్ చేస్తానే కూడా మీరు ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఫోన్ ఎత్తలేదు అనే దానిపైన ప్రశ్నించినాం. ఆయన సెల్లు గవర్నమెంట్ సెల్లు, ఏ అధికారి అయినా ప్రజలు చేసినా ప్రజాప్రతినిధులు చేసినా ఫోన్ ఎత్తాల్సిన బాధ్యత ఉంది. అందులో చైర్మన్ గారు సుప్రీం మున్సిపాలిటీకి, ఈమె ఫోన్ నెం ఫోనే కమిషనర్ ఎత్తకపోతే దాన్ని ప్రశ్నించినాం మా కౌన్సిల్ సభ్యులం మేము. నెక్స్ట్ ఈ పొరపాటు జరగదు, ఇటువంటి పునరావృతం కాదు అని చెప్పమన్నాం. అంతే తప్ప తప్పు అంటే ఇంకొక రకంగా అనుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని మన వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారు తప్పుగా భావించి రా కమిషనర్ తప్పు చెప్పే ప్రసక్తే లేదు. తర్వాత మా చైర్మన్ గారు చెప్పినట్టు ఆర్డీ గారికి, సిడిఎంఏ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు మా చైర్మన్ గారు. మేము ఇక్కడే ఉన్నాం, మీటింగ్ వాయిదా పడలేదు, జరపాలా అని. కోరం సభ్యులం పద్నాలుగు మంది కంటే మించి ఇరవై ఐదు మంది మేము ఉంటాము, నేను వాయిదా వేయలేదు కాబట్టి ఈ మీటింగ్ జరపమని చెప్పింది మా మేడం చైర్మన్ గారు. జరిపినారు. జరిపేదాన్ని ఆయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినా కూడా మేము నైట్ అంతా అక్కడే ఉన్నాం. పొద్దున్నే కలెక్టర్ ఫిర్యాదు అందజేయడం వలన కలెక్టర్ గారు ఆర్డీ గారిని మందలిస్తే ఆర్డీ గారు కమిషనర్ గారిని మందలిచ్చి చైర్మన్ అక్కడే కూర్చొని ఉంటే ఎందుకు మీటింగ్ జరపవు, ఆమె వాయిదా వేయలేదు కదా కాబట్టి నువ్వు మీటింగ్ జరపమని చెప్పినారు. మేము ఫిర్యాదులన్నీ చేసినాం వాళ్ళందరికీ, కలెక్టర్ కూడా చేసినాం. కలెక్టర్ కూడా మాకు తిరిగి లెటర్ పెట్టినాడు, వాట్సాప్లోనే చెప్పినాడు, నేను దీనిపైన ఎంక్వైరీ చేసి ఆర్డీ గారికి చెప్పాను అని. మా దగ్గర ఉంది, లెటర్ కూడా ఉంది. కలెక్టర్ తిరిగి రెస్పాండ్ అయినాడు మా లెటర్, మా చైర్మన్ గారి కంప్లైంట్కు. ఇంకొకటి, ఏది ఏమైనా కమిషనర్ గారు వచ్చి మీటింగ్ జరిపినాడు. మెజార్టీ సభ్యులం ఇరవై నాలుగు మంది ఉన్నాము, ఇరవై నాలుగు మంది ఆమోదం తెలిపినాము. ఈ ఎగ్జిబిషన్కు కొన్ని నిబంధనలు మార్చినాం. గతంలో డబ్బులు ఎగరగొట్టినారు ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన ఒక వ్యక్తి. నూరు రూపాయలు రాబట్టుకొని కూడా డబ్బులు ఎగరగొట్టాడు. దాన్ని బేస్ చేసుకొని మేము నిన్న నిబంధనలు మార్చినాం. ప్రతి రూపాయి కట్టించుకునే తర్వాత గ్రౌండ్ వాళ్ళకి అప్పచెప్పాలా, అప్ప ఆ విధంగా అప్పచెప్ప ముందే అప్పచెప్పితే కమ్ పూర్తి బాధ్యత కమిషనర్ గారిదే అని నిబంధనలను మార్చి నిన్న టెండర్ ప్రాసెస్కు పోయినాం. దాంట్లో దాంట్లో పెద్ద ఆయన గారు ఏం చెప్తారు, ఎమ్మెల్యే గారు, మేము మంగళగిరి నుంచి మేము ఒక లెటర్ తెచ్చినాము, దానివల్ల ఎగ్జిబిషన్ జరుగుతా వేలం జరుగుతూ ఉంది అన్నాడు. ఒకసారి మీరు ఆ లెటర్ను తెప్పించుకొని చదవండి పెద్దాయన, ఏముంది దాంతో సారాంశం. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ దసరా పండగ సందర్భంగా నలభై ఐదు రోజుల పాటు ప్రదర్శనను ఎగ్జిబిషన్ నిర్వహించుటకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దీని ద్వారా ఆదాయం వస్తుంది. దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఏముంది పెద్దాయన లెటర్లో? దీనికోసం మున్సిపల్ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఆమోదం లేకోకుండా నువ్వు ఎగ్జిబిషన్ జరపగలుగుతావా? ఏమి లెటర్ వచ్చింది, దాన్ని చదవాలా కదా, నీ బాధ్యత. వచ్చింది చెప్పినావు, దాంతో చదవాలా. మేము ఆమోదం తెలిపిన తర్వాతనే గెజిట్ పాస్ అయింది. గెజిట్లో ఇదో పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఎనభై తొమ్మిది గెజిట్ నెంబర్ పదకొండో తేదీ అంటే మొన్నటి దినమున గెజిట్ వచ్చింది. మేము పాస్ చేసింది పదో తేదీన. మేము పాస్ చేసినది కూడా దీంతో ఉంది. పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున కౌన్సిల్ తీర్మానం పాస్ అయింది. గెజిట్ పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. అంటే మాది చట్టబద్ధత లేకపోతే కలెక్టర్ గారు గెజిట్ ఎట్టిస్తారు? నువ్వు ఏ విధంగా చెప్పగలుగుతున్నావు మాది చట్టబద్ధత లేదు మీటింగ్ అని? ఇప్పుడు కూడా ఇంత అబద్ధాలా ఈ ఏజ్లో? ఇంకొకటి, ఇది మాది చట్టబద్ధతతో జరిగిన మీటింగ్, గెజిట్ వచ్చింది. మేమైతే మినిట్స్లో ఏమైతే రూల్స్ ఫ్రేమ్ చేసినామో ఆ రూల్స్ ప్రకారమే గెజిట్ అంతా పాస్ అయింది. డబ్బులు కూడా కట్టించుకోవాలనే ప్రకారమే కలెక్టర్ దగ్గరికి పోయింది, గెజిట్ వచ్చింది, దాని ప్రకారమే వచ్చింది. ఇంకొకటి, నిన్న రాత్రి మా చైర్మన్ గారు నెల్లూరుకు పోయినారు.
నెల్లూరుకు పోయినా కూడా అత్యవసరమైన పెళ్లి పనుల్లో పోయినా కూడా అత్యవసరంగా కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకు ఈ ఎగ్జిబిషన్ ఒక కోటి తొంభై ఒక్క లక్ష పోయింది, దాన్ని పరిపాలనా ఆమోదం కావాలా, రాటిఫై చేయమని రిక్వెస్ట్ చేస్తే మేడం ఎంత పని మీద పెళ్లి పనుల మీద పోయినా కూడా రమ్మని చెప్పి నిన్న రాత్రి కమిషనర్ గారు చైర్మన్ ఛాంబర్కు వచ్చి పరిపాలనా ఆమోదం తీసుకున్నాడు. మరి చట్టబద్ధత లేకపోతే ఎట్లా పరిపాలనా ఆమోదం తీసుకుంటాడు? ఈ మీటింగ్ చట్టబద్ధత లేకపోతే ఏ విధంగా పరిపాలనా ఆమోదం తీసుకుంటాడు? దానికి తోడు పక్కన ఆయన చైర్మన్గా చేసినాడు, ఆ వల్ల ఎమ్మెల్సీగా చేసినాడు, వాళ్ళకు కూడా తెలియదా? ఆ మాత్రం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా, ఏ దానికి చట్టబద్ధత ఉంది, ఏ దానికి చట్టబద్ధత లేదు అని. ఒకసారి ఎప్పుడైనా ప్రెస్ ముందరకు వచ్చేసరికి రూల్స్ అన్ని చూసుకోవాలా పెద్దాయనా. నీ నోటికి వచ్చినట్టు చెప్తే ఎట్లా? గతంలో చేసినావు నువ్వు. ఒక ఇప్పుడు ఉండే సమాజంలో ఇప్పుడు ఉండే కొంతమంది యువతలో ముప్పై నలభై ఏండ్ల వయసు గల వాళ్ళల్లో చాలా మందికి తెలియకపోయిండొచ్చు. కొంచెం చెప్తా దాని గురించి, పెద్ద ఆయన గురించి. ఈ కౌన్సిల్ సమావేశాలకు సంబంధించే మేము మా మా కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ప్రతి కౌన్సిల్లో మా కుటుంబం ఉంది, స్టిల్ now ఈ రోజుటి వరకు. దాన్ని బేస్ చేసుకుని చెప్తున్నా, ఎనభై రెండు నుంచి మా కుటుంబం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చెన్నా వెంకట సుబ్బన్న టీడీపీ పార్టీ తరఫున చైర్మన్ అభ్యర్థి, చైర్మన్గా గెలిచినాడు. అది కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి. ఇప్పుడు కౌన్సిలు కౌన్సిలర్లను గెలిస్తే చైర్మన్ ఎన్నుకున్నాం, అప్పుడు అప్పుడు కాదు, డైరెక్ట్ చైర్మన్కు ఒక ఓటు, కౌన్సిలర్లకు ఒక ఓటు అప్పట్లో. ఆ ఆ దాంట్లో చెన్నా వెంకట సుబ్బన్న గెలిచినాడు తెలుగుదేశం పార్టీ తరఫున. రెండున్నర సంవత్సరానికి అతన్ని ముప్ప తిప్పలు పెట్టి బీసీ, అతను పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి, బీసీ, కన్న తిప్పలు పెట్టి రెండున్నర సంవత్సరానికి రాజీనామా చేయించినాడు. రాజీనామా, నాకు ఈ పదవి వద్దు అని చేపిస్తే, చేపించిన తర్వాత దొంతు భాగ్యలక్ష్మిని ఎక్కించినాడు. ఆమెనన్నా పరిపాలన సక్రమంగా చేపించినావా నువ్వు? ఆమెను సంవత్సరానికి దించి దింపించినావు, ఆమెతో రాజీనామా చేయించినావు. మళ్ళీ ఆర్ వెంకట సుబ్బయ్యని ఎక్కించినావు. ఆర్ వెంకట సుబ్బయ్య అయిపోయింది టైం. అది ఎవరిని పరిపాలన సక్రమంగా చేపిలే. ఆ తర్వాత కామిశెట్టి సుబ్బారావు చైర్మన్ అయినాడు.
కామిశెట్టి సుబ్బారావుతో ఎన్ని ఎకరాల భూమి తీసుకొని ఆడ కాలేజీ కట్టినావో అందరికీ తెలుసు. అట్లనే ఆయననేమన్నా పరిపాలన సక్రమంగా చేయించినావా? చేయించలే. దానికి తోడు కనీసం ఆయన టీబీ కాంప్లెక్స్ ఆయన పేరు పెడతా అంటే ఒప్పుకోలే. ఇప్పుడు ఉందే విజయ్ కుమారాలు ఎదురుగా టీబీ కాంప్లెక్స్, దానికి కామిశెట్టి సుబ్బారావు అనే పేరుతో కాంప్లెక్స్ పేరు పెట్టేదాన్ని కూడా నువ్వు ఒప్పుకోలే. ఓర్చుకోదు నీ మనసు. శాశ్వతంగా పేర్లు ఉండేటి నీ మనసు ఒప్పుకోదు. ఆ చైర్మన్ ఏమన్నా సక్రమంగా తెప్పించినావా? లేదు. ఆ తర్వాత పాణ్యం సారి సావిత్రమ్మ, ఆమెను ఏమన్నా సక్రమంగా పరిపాలన చేయించినావా? అది లేదు. ఇంకోసారి రెండు వేల ఏడులో ఈవి సుధాకర్ రెడ్డి భార్య చైర్మన్గా ఎక్కించినావు. ఆయన తకరారు పడి దించిచ్చినావు. లాస్ట్కు ఐదేళ్ళు ఉండాల్సిన ఆమెను రెండు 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 సంవత్సరాలకే తకరారు పడినావు ఈవి సుధాకర్ రెడ్డి. ఆ రోజు కాంచే నీతో ఈవి సుధాకర్ రెడ్డి సక్రమంగా లేడు. ఫైనాన్షియల్ మ్యాటర్లు ఇంకొకటి ఇంకొకటి వాళ్ళని దించినావు. దించిన తర్వాత ఎవరిని ఎక్కించినావు? సైరాబాను ఎక్కించినావు. సైరాబానును ఎక్కించి ఒక్క నెలన్నా ఆమెను మీటింగ్లో ఎక్కించినావా? ముక్త్యార్ని ఎక్కిస్తావు. ఆమె పరిపాలన చేయాల్సింటే సీట్ ఎక్కి చైర్మన్ ఛాంబర్లో కూర్చోవాల్సింటే ఏ రోజు పాపం ఆమె రాలే. సైరాబాను ముక్తియార్ వచ్చినాడు, ముక్తియారు అడిగి అయిపోయింది. మళ్ళా రెండు వేల పద్నాలుగులో సేట్ గురువిరెడ్డి సేటి గురువిరెడ్డిని ఎక్కించాం. ఆయనను పరిపాలన సక్రమంగా చేయించినావా? ఆయనను చేపిలే. చేపియకుండా అతన్ని రాజీనామా చేపించి నెక్స్ట్ ఆసం రఘుని ఎక్కించినావు, మీ బంధువు అని. ఆయన ఎక్కినాక లాస్ట్ రెండు నెలలు ఉండంగా ఏం చెప్పినావు పెద్ద ఆయన ఆసం రఘు గురించి? వీడు అన్ఫిట్ అన్నావు, వీడు చైర్మన్ పదవికి అన్ఫిట్. ఇదే మాటే నేను ఆయన అన్నే మాటే చెప్తానా, నేను సొంతంగా అనలే. ఆసం రఘు వీడు మళ్ళీ అనింది, వీడు అన్ఫిట్ అన్నాడు, నీకు బంధువు కాబట్టి వీడు అన్నావు, వీడు చైర్మన్ పదవికి అన్ఫిట్ అన్నావు. ఒక్కరినన్నా మా చైర్మన్ అమ్మ ఈరోజు గట్టిగా ఉంది కాబట్టి, నీ పప్పులు ఉడకలేదు కాబట్టి ఈమెను ఏమీ చేసుకోలేక దించలేక మేమంతా కౌన్సిల్ సభ్యులం ఆమెకు అండగా ఉండాం కాబట్టి ఐదేళ్ళు పరిపాలన సాగిస్తూ ఉండాం. నీ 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 టైంలో ఎక్కడే కానీ ఐదేళ్ల పరిపాలన సక్రమంగా ఎవరిని జరపలే. నువ్వు మున్సిపాలిటీకి ఇంత దారుణంగా నువ్వు వ్యవహరించినావు. ఇంకొకటి, మేము తప్పు చెప్పమని అడిగినామని అంత స్పీడ్గా కమిషనర్ గారిని పిలుచుకొని పోతావే, సబ్ రిజిస్టర్ ఆఫీస్కు పోయి ప్రమాణాలు చేపించినావే, ప్రతి ఒక్క ఆఫీసుకు పోయి దేవుని పటాలు తీసుకొని ప్రమాణాలు చేపించినావే, అది తప్పు కాదా? నీకు హక్కు ఉందా ప్రమాణాలు చేపించే హక్కు?
వాళ్ళ ప్రతి ఆఫీసర్ ఎంత బాధపడి ఉంటారు, ప్రతి ఎంప్లాయ్ ఎంత బాధపడి ఉంటారు. ఐగాన్ రావు ఇట్లా చెప్పుకుంటా పోతే దండిగా ఉన్నాయి పెద్ద ఆయన. మేమైతే ఈ కౌన్సిల్కు అన్ని విధాలా సహకరిస్తున్నాం, మీరే సహకరించకోకుండా వెళ్ళిపోతున్నారు. కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టేదానికి ఒక్కసారి ఆలోచన చేయండి పెద్ద ఆయన. నమస్కారం.